అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఈరోజు హనుమాన్ జయంతి ఇరవై రెండవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. పిండిపాలెం నుండి ప్రారంభమవుతున్నటువంటి శోభాయాత్ర. రాధా మనోహర్ గారు ఈ శోభాయాత్రను ప్రారంభించారు. వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. మా పురాణామృతం ఛానల్ని లైక్ చేయండి, ఈ వీడియోని మీ షేర్ చేయండి. కృష్ణాజిల్లా పెడన మండలం పిండిపాలెం గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ వారందరూ శోభాయాత్రను ప్రారంభిస్తూ ఉన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎవరు కూడా జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎవరు కూడా కమిటీ వారు ప్రసాదం విత- వితరణ కార్యక్రమాన్ని పెట్టారు, ఏర్పాటు చేశారు. కావున స్వామివారి వితరణ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కమిటీ వారు విజ్ఞప్తి చేస్తున్నారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. భక్త మహాశయులకు విజ్ఞప్తి, కమిటీ వారు అందరూ కూడా ఆలయం దగ్గర రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎవరు జై శ్రీరామ్, శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మన పిండివారిపాలెం వీరాంజనేయ స్వామి ఆలయం నుంచి బయలుదేరుతున్నారు. ఇదంతా జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అందరూ వచ్చి పాలు పంచుకుని ఈ కార్యక్రమానికి ముందుకు నడపవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎవరు కూడా జై శ్రీరామ్, జై గంగానమ్మ తల్లికి, జై గంగానమ్మ తల్లికి, తల్లికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై గంగమ్మ తల్లికి, జై గంగానమ్మ తల్లికి, జై గంగానమ్మ తల్లికి. జై శ్రీరామ్, జై గంగానమ్మ తల్లి.
పెడన మండలం కృష్ణాజిల్లా పిండివారిపాలెంలో ప్రారంభమైనటువంటి ఈ శోభాయాత్ర బ్రహ్మపురం మీదుగా మన గ్రామ దేవత అయినటువంటి పైడమ్మ గుడిని దర్శనం చేసుకుంటూ దారిలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి ఆలయాలన్నీ కూడా దర్శనం చేసుకుంటూ అలా గ్రేట్ గేటు ప్రక్క నుంచి రామలక్ష్మి కాలనీలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి ఆలయాన్ని దర్శించుకుంటూ అక్కడి నుండి పాలెంలోని ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి బందరు గేటు దగ్గర నుండి బస్టాండ్ వరకు ఈ శోభాయాత్ర జరిగింది. బస్టాండ్ దగ్గర ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడి గుడిలో ఆంజనేయ స్వామి వారికి పూజలు అనర్చి రంగరంగ వైభవంగా శోభాయమానంగా ఈ యాత్ర దిగ్విజయం చేశారు. పెడన భక్త మహాశయులందరికీ శుభాభివందనలు. భక్తులందరూ ఊరేగింపు చివరి వరకు కూడా అందరూ ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎవరు కూడా జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎవరు కూడా జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై గంగానమ్మ తల్లికి, గంగానమ్మ తల్లికి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. మా పురాణ అమృతం ఛానల్ మొట్టమొదటిసారిగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ సింబల్ నొక్కండి. ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది. ఈ వీడియోని మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయటం మర్చిపోకండి. బందరు వెళ్ళే గేట్లో నుంచి బస్ స్టాండ్ దగ్గరకు వచ్చి అక్కడ ఆంజనేయ స్వామి వారికి పూజలు చేసి అలా పెద్దదేవుడి గుడికి సాగిపోయినటువంటి ఈ శోభాయాత్ర దిగ్విజయంగా కొనసాగింది.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.